జవహర్ నగర్ లో దారుణం, చిన్నారిపై వీధి కుక్కల దాడి, తీవ్ర గాయాలు, గాంధీలో చికిత్స పొందుతూ మృతి. జగిత్యాల జిల్లాలో మరో ఘటన, గాయపడ్డ బాలుడు. ఘటనపై స్పందించిన సీఎం రేవంత్ వీధి కుక్కల సమస్యలపై అధ్యయన కమిటీ ఏర్పాటుకు ఆదేశం. ఇది చాలా దారుణం అండి, నిజంగా చెప్తున్నా, చాలా దారుణం. ఆ రోజుకు దాదాపు ఒకటి నుంచి పది మధ్య కేసులు ఇవే కనబడతా ఉన్నాయి. అంటే కనబడని ఎన్నో పేపర్లో వచ్చేటే రెండు మూడు కనబడతా ఉన్నాయి రోజుకు, మరి కనబడని ఎన్నో చాలా తీవ్రంగా కనబడతా ఉన్నది ఈ సమస్య. పిల్లలు ఆ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ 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 రోడ్డుపై ఆడుకుంటా ఉంటే వీధి కుక్కలు చాలా దారుణంగా వాళ్ళ మీద అటాక్ చేస్తా ఉన్నాయి. మరి వాళ్ళకి ఆ కుక్కలు మరి భారీగా పెరిగిపోయినాయి, గుంపులు గుంపులుగా కనబడతా ఉన్నాయి రోడ్ల మీద. ఆ మరి దానికి ఆ పెరగడానికి గల కారణాలు ఏదో మరి నియంత్రణ చేస్తలేరో, అసలు చర్యలు తీసుకుంటారో తీసుకుంటలేరో, మరి వాళ్ళకు సోయిందో లేదో తెలియదు. కానీ చాలా మంది చనిపోతా ఉన్నారు పిల్లలు, అక్కడనే పిక్క తిన్న ఘటనలు కనబడతా ఉన్నాయి. అట్లనే ఆ ఈ కుక్కలు దాడి చేస్తే హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్తే వైద్యం అందించగా అక్కడ చనిపోయిన పిల్లలు కూడా ఉన్నారు. మరి దీని మీద ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఈ రైతు రుణమాఫీ ఏదైతే ఈ అంశం ఉన్నదో ఈ రుణమాఫీని ఎంత పటిష్టాత్మకంగా తీసుకొని ఛాలెంజ్గా తీసుకొని ఆ ఇది పూర్తి చేయబోతా ఉన్నారో దీని ఈ విషయంలో కూడా అంతకంటే ఎక్కువ ఛాలెంజ్గా తీసుకోవాలి. పిల్లలు ఒక్కరోజు లేట్ అయితే ఘోరంగా ప్రమాదానికి గురవుతా ఉన్నారు. ఒక్కరోజు లేట్ అయితే ఒక్కరోజు చనిపోయే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఈ బాబు చనిపోయినట చికిత్స పొందుతూ. మళ్ళీ జగిత్యాలలో ఒక ఘటన ఆల్రెడీ జరిగిందట. సో రోజుకు పదుల సంఖ్యలో జరుగుతున్నాయి ఈ కుక్కల దాడులు. దీని మీద తొందరగా చర్చలు జరపాలా, రివ్యూలు పెట్టాలా, వాటి నియంత్రణగా మరి వాటిని ఆ వాటిని పట్టుకొని ఇంకా వేరే అడవుల విడిచిపెట్టుడా ఏదన్నా ఒకటి. కానీ వీలైనంత తొందరగా వీటి మీద ఇట్లా చర్చ జరపకపోతే పిల్లలు బలైపోతా ఉన్నారు, వందల సంఖ్యలో బలైపోతా ఉన్నారు పిల్లలు. కుక్కలు విపరీతంగా పెరిగిపోయినాయి. రోజు ఇదే వార్త చదువుతా ఉన్నాం, రోజు ఇదే వార్త కనబడతా ఉన్నది పేపర్లలో ఎక్కడో ఒక దగ్గర. హైదరాబాద్ జవహర్ నగర్ లో దారుణం జరిగింది. ఆరు బయట ఆడుకుంటున్న చిన్నారిపై కుక్కలు దాడి చేశాయి. తీవ్రంగా గాయపడ్డ చిన్నారిని గాంధీ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. జగిత్యాల జిల్లా బీర్పూర్లోనూ మరో ఘటన జరిగింది. ఆడుకుంటున్న చిన్నారిపై కుక్కలు దాడి చేయడంతో అతను తీవ్రంగా గాయపడ్డాడు. జవహర్ నగర్ ఘటనపై సీఎం రేవంత్ స్పందించారు. వీధి కుక్కల సమస్యపై అధ్యయన కమిటీ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారట. ఇది ఇప్పుడు కాదు, ఎప్పుడో వేయాల్సింది, ఇది ఎప్పుడో వేయాల్సింది. పీక్క తింటా ఉన్నాయి కుక్కలు చిన్న పిల్లల్ని. దారుణమైన పరిస్థితి ఉన్నది తెలంగాణలో. పిల్లలకు సేఫ్టీ లేకుండా అయిపోతా ఉన్నది. పేద పిల్లలు వాళ్ళు వాళ్ళేమో పాపం అమ్మ నాన్నలు ఆ పని చేయకుంటేనేమో పూట గడవదు, ఇల్లు గడవదు. మరి వీళ్ళని పట్టుకొని పోతేనేమో వీళ్ళ వీళ్ళకు స్కూల్ అయిపోయినాకనో లేకపోతే సెలవుల సమయంలోనో ఆ లేకపోతే మధ్యాహ్నం స్కూల్ ఓన్లీ ఒంటి పూట స్కూల్ ఉన్న పిల్లలు అక్కడ ఇంటికి వస్తే ఆ ఎవరో ఒక్కరు చూసుకుంటున్నా అన్ని సమయంలో అందుబాటులో లేకుంటే బయట ఆడుకుంటున్న సమయంలో కుక్కలు దాడి చేస్తా ఉన్నాయి. దారుణమైన ఘటన ఇది.
సో ఇప్పటికైనా వీటి నియంత్రణ ఆ, వీలైనంత తొందరగా ఆ, చేపట్టాలా. వీటిని నియంత్రించకపోతే ఇంకా చాలా మంది పిల్లలు చనిపోయే అవకాశం ఉన్నది. వీటి బారిన పడి ఆల్రెడీ ఇప్పటికే వందలాది మంది పిల్లలు బలైపోయారు. సో దీన్ని సీరియస్గా తీసుకొని వీలైనంత తొందరగా దీన్ని పరిష్కరించాలి.